ఈరోజు కొత్తూరు గ్రామంలో హమాలీ కార్మికుల ఒక సమస్య మీద ఇలా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే స్థానికంగా ఉన్న కార్మికులకు ఇలా ఎక్కడ చూసినా ఉపాధి కల్పించాలనే విధానంతో ఇలా ఉంటే, ఇలా చూసుకుంటే చాలా గ్రామాలలో ఇలా వలస కార్మికులు బీహార్, యూపీ కూలీలు అతి తక్కువ కూలీకి వచ్చి ఇలా స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువైంది. అదేవిధంగా ఇలా కార్మికులకు కూడా 55 ఏళ్ల కార్మికులకు 5,000 రూపాయల పింఛన్ ఇవ్వాలనేది ఏఐటీసీ పరంగా డిమాండ్ కూడా పెట్టడం జరుగుతుంది. హెల్ప్ లైన్ బోర్డులో కూడా పూర్తిగా హమాలీ కార్మికులను పొందుపరచాలి, వాళ్ళ ఒక ప్రమాద బీమా సౌకర్యం, అదేవిధంగా హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలనేది ఇలా కోరుతా ఉన్నాం. ప్రధానంగా గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసినప్పటికీ బీహార్, యూపీ కూలీలు వచ్చి స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువు అయింది. ఇలా స్థానికంగా ఉన్న కార్మికులకు ఇలా ఎన్నో ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం 44 కార్మిక చట్టాలను పెట్టి తీసివేసి ఎత్తివేస్తూ ఇలా కార్మికుల ఒక పొట్టలు కొట్టిన విధానం. ఇలా చూసుకుంటే కార్మికులకు వచ్చే బెనిఫిట్స్ కూడా ఇలా 44 కార్మిక చట్టాలను ఎత్తివేసి ఇలా కార్మికుల యొక్క బెనిఫిట్స్ అందడం లేదు. ఇలా ప్రధానంగా ఒక్కటే చెప్తా ఉన్నాం, ఇలా స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కల్పించాలి. అదేవిధంగా ఇలా కార్మికులకు హెల్త్ కార్డులు, ప్రమాద బీమా సౌకర్యం, 55 ఏళ్ల కార్మికులకు 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసడానికి కూడా ఇలా వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
హమాలి సంఘం ఐక్యత, హమాలి సంఘం ఐక్యత.